అందరికీ నమస్కారం. రేపటి రోజున మన యువ నాయకుడు నారా లోకేష్ గారు అనంతపురం జిల్లా పర్యటనలో భాగంగా ఇక్కడ 3 రోజులు ఉండడం జరుగుతూ ఉంది. రేపు మధ్యాహ్నం గుత్తికి 2 గంటలకు రావడం జరుగుతుంది. గుత్తిలో కార్యకర్తల సమావేశం, అలాగే గతంలో ఎవరైతే కేసులు పెట్టించుకున్నారో, అలాగే గతంలో ఎవరైతే తెలుగుదేశం పార్టీకి బాగా కష్టపడి పనిచేశారో వాళ్ళందరినీ గుర్తించి ఒక శ్వేతపత్రం కానీ మన యువ నాయకుడు నారా లోకేష్ గారు ఇవ్వబోతున్నారు రేపు. అలాగే అవి అయిపోయిన తర్వాత ఎల్లుండి పొద్దున్నే కొన్ని మనకి ఇండస్ట్రీస్ వచ్చాయి. గుంతకల్ నియోజకవర్గంలో గుత్తిలో ఒక మెగా సోలార్ ప్రాజెక్ట్ ఒకటి వచ్చింది. దానికి భూమి పూజ చేసి అక్కడి నుంచి మన కళ్యాణదుర్గం ఎమ్మెల్యే సురేంద్రబాబు కూతురు పెళ్లికి వస్తున్నారు అనంతపురం పట్టణానికి. పెళ్లి చూసుకున్న తర్వాత ఎంవైఆర్ ఫంక్షన్ హాల్లో ఆ రోజు సాయంత్రం కార్యకర్తలతో మమేకమై గతంలో ఏవైతే ఇక్కడ కార్యకర్తలకు వాగ్దానాలు ఇచ్చారో వాళ్ళందరినీ దగ్గరుండి పిలిపించుకొని ఈ కేసులు కొట్టేయించడం కానీ, అలాగే గతంలో 5 ఏళ్లలో మన కార్యకర్తలు ఎవరైతే ఇబ్బంది పడ్డారో వాళ్ళందరినీ గుర్తించి ఇక్కడ కానీ మీటింగ్ పెట్టడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తాను. అలాగే 16 నైట్ ఇక్కడ ఎంవైఆర్ ఫంక్షన్ లోనే ఉంటారు. 17 పొద్దున్నే జేఎన్టీయూలో స్నాతకోత్సవం ఉంటుంది. గవర్నర్ గారితో కలిపి మన యువ నాయకులు నారా లోకేష్ గారు అటెండ్ అవుతున్నారు. ఈ ప్రోగ్రాం చేసుకొని అక్కడి నుంచి బయలుదేరడం జరుగుతుంది. ఈ 3 రోజులు అనంతపురం జిల్లాలో ఉంటారు కాబట్టి ప్రతి ఒక్క కార్యకర్త దీన్ని సద్వినియోగం చేసుకోవాలా. అలాగే లోకేష్ గారి పర్యటనని మనం అంతా దగ్గరుండి విజయవంతం చేయాలని చెప్పేసి కోరుతున్నాం.